మన అభ్యర్థి అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎవరు పోయినా కూడా ఇంట్లో నేరుగా ఆయనతో పోయి మాట్లాడచ్చు. అందరు ఎమ్మెల్యేలు అమ్మ బయట కూర్చోండి కొంతసేపు అంటారు. ఈయన కథ మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా చేసినప్పుడు అనేక డెవలప్మెంట్ చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఎవరైతే సరైన క్యాండిడేటో అటువంటి క్యాండిడేట్ అన్నను అనౌన్స్ చేయడం జరిగింది. ఒకటే తెలియజేస్తున్నాం, ఇక్కడ వేదిక మీద పెద్దలు అందరూ ఉన్నారు. వేదిక ముందర మహిళా సోదరి సోదరీమణులు, తమ్ముళ్ళు అంతా చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఒకటే తెలియజేస్తున్నామ్మా, ఇది జిల్లా కావాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ వైసీపీ వాళ్ళు దీన్ని జిల్లా చేయకుండా, ఎందుకంటే మనమంతా చేనేత కార్మికులం, మనం వర్క్ చేస్తే గానీ సాయంత్రానికి చాలా మంది వరకు గడవని పరిస్థితి ఈ ఊర్లో ఉంది. కాబట్టి మనందరం ఒకటే కోరిక, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఎవరైతే అభ్యర్థి అన్న జహాన్ని పెట్టినారో మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఈ వార్డు రూపురేఖలన్నీ అన్న మారుస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే జిల్లా అయితే ఇది కార్పొరేషన్ అవుతుంది. కార్పొరేషన్ అయితే దాదాపు 10 కిలోమీటర్ల సరౌండింగ్ లో రోడ్లు కానీ, కాలువలు కానీ, వాటర్ కానీ అన్ని సదుపాయాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు వచ్చి మేము 5,000 ఇస్తాం, 2,000 ఇస్తాం, 3,000 ఇస్తామంటే తల్లి అందరూ డబ్బు తీసుకుని అంతా మన డబ్బే. అదేంటి జగన్మోహన్ రెడ్డి డబ్బు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎంత ఇస్తే అంత లాగేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ సంపాదించేసినారు 5 ఏళ్ళలో అవినీతి చేసేసి. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు. ఎందుకంటే 3 రాజధానులు అన్నాడు తల్లి, ఎక్కడన్నా ఒక్క రాజధాని కట్టినాడా? ఎక్కడా లేదు. దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే. మనకు వ్యూవర్స్ కూడా 24,000 స్కీమ్ వేస్తా ఉన్నారు అంతే. నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చేనేత కార్మికులకు అనేక స్కీములు ప్రవేశపెట్టిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి చేనేత కార్మికులు మనందరం బాగుపడాలన్నా, మదనపల్లి బాగుపడాలన్నా, నియోజకవర్గం బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, మన బిడ్డలు బాగుపడాలన్నా, రాబోయే భావితరాలు బాగుపడాలన్నా ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. కాబట్టి అన్నను అత్యధిక మెజార్టీ గెలిపిస్తే, ఎందుకంటే 140 స్థానాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ మదనపల్లి నుంచి అన్నను అత్యధికంగా 25,000 పైచిలుకు మెజార్టీ గెలిపిస్తే మనమందరం యా ఊరంటే మదనపల్లిని కాలర్ ఎగరేసుకొని పోవచ్చు. ఎందుకంటే 15 సంవత్సరం నుంచి అనేక గ్రూపులు.